జర్నలిస్ట్ సాయి ఇవాళ ఉదయం ఒక వీడియో వదిలేడు జగన్పై ద్వేషం ప్రమాదం దానికి ఒక మూడు కారణాలు చెప్పుకొచ్చాడు మూడు నాలుగు కారణాలు చెప్పుకొచ్చాడు మొట్టమొదటిది పేదలందరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని మోసం చేసేసారు దేనికి అంటే జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తానన్నారు కాబట్టి ఆ ఆశ అలా కలిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి మోసం చేసేసారు ఇక మధ్యతరగతి దానికి ఒక రీజన్ చెప్పుకొచ్చాడు విచిత్రం అంటే ఏంటంటే ఇప్పుడు మధ్యతరగతి కుటుంబాల దగ్గర పనిచేయడానికి ఎవరు రావట్లేదంట పని మనుషులు కానీ ప్లంబర్లు కానీ ఎలక్ట్రిషియన్స్ కానీ చేస్తానికి ఎవరు దొరకట్లేదంట అంటే జగన్ ఇచ్చే సంక్షేమ పథకాల వల్ల పేదల బ్రతుకులు మారిపోయినాయి అని చెప్పేసి ఎలా ఫీలింగ్ అంట ఆ కసి వీళ్ళు పెంచేసుకుని జగన్కి ఓటేయలేదని మాట్లాడతాడు ఇక ధనికులు వాళ్ళ దగ్గర గతంలో గుమస్తాలుగా చేస్తానికి మూడు వేలు నాలుగు వేల రూపాయలు వచ్చి కూర అంట వాళ్ళే బతిమాలి జగన్ వచ్చిన తర్వాత వాళ్ళు పదివేల రూపాయల వరకు డిమాండ్ చేస్తున్నారు సంక్షేమ పథకాల ద్వారాగా వాళ్ళు ఆర్థికంగా బలపడిపోయారు ఎవడు చెప్పిన మాట వినట్లేదు అని చెప్పేసి అని ధనవంతులు కసి పెంచుకొని జగన్మోహన్ ఓడించేశారంట అరే ఇది ఏమన్నా విశ్లేషణ సాయన అసలా ఒకసారి వీడియో వినిపిస్తా కొద్దిగా లెంత్ ఉన్నా సరే ఓపికగా వినాల్సిందే వినండి ఒకసారి సరే అంటాడు జగనెట్ అంటాడు ఇదే రాజకీయంతో రోజు టీవీ డిబేట్ ఇంకా నడుపుతాను జగన్ పరిశ్రమలు కాలేదు పవన్ కళ్యాణ్ చెప్పాడు కదా ఇప్పుడు పరిశ్రమ ఉన్న గ్రీన్స్ వెళ్ళి వచ్చింది ఆయన జగన్ టైంలో ప్రారంభమైనటువంటిదే కదా అట్లాగే వద్దాం జగన్ టైంలో వచ్చినాయే కదా అట్లాగే పరిశ్రమలు ఇప్పుడు ఏవైతే చెప్తున్నాయి ఆరు నెలల్లో ఏం పుట్టుకురాలేదు ఆరు నెలలు ఒప్పందాలు చేసుకుంటే ఈ కవరింగ్ లో వద్దనేది జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చిన పరిశ్రమల పేర్లు ఒక నాలుగు చెప్పాయా నువ్వు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ లేదంటే గతంలో ఐటీ మంత్రిగా చేసిన గుడివాళ్ళ అమర్నాథ్ కానీ వాళ్ళే చెప్పలేరు కదా మా హయాంలో ఈ పరిశ్రమ తీసుకొచ్చామని చెప్పేసి అని వాళ్ళ హయాంలో నిజంగా పరిశ్రమలు తీసుకొచ్చి ఉంటే వాళ్ళు చెప్పుకుంటారు కదండి వాళ్ళు చెప్పరు మీరు చెప్పేస్తారు ఈ ఆరు నెలల్లో పరిశ్రమలు పుట్టుకొచ్చేస్తాయా ఎందుకు ఈ పనికి మళ్ళీ విశ్లేషణ కాస్త సిగ్గుపడిచాయి ఒకవేళ వచ్చి ఉంటే తీసుకొచ్చు ఉంటే జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటాడు వైసీపీ నాయకులు చెప్పుకుంటారు వాళ్ళ చెప్పట్ల ఊకించుకుంటున్నారు ఇక్కడ జగన్ హయాంలో వచ్చేసినాయి ఈ ఆరు నెలల్లో పుట్టుకొచ్చేసినాయి అంటే ఇప్పుడు పరిశ్రమలు ఏమీ రాలేదు అన్నీ జగన్మోహన్ రెడ్డి హయాంలోనే వచ్చినాయి చదువుతూ ఉంటావు కదా రోజు పేపర్లు చదువుతూ ఉంటావు కదా చదువుతావు కదా ప్రతిరోజు ఏదో ఒక పరిశ్రమ ఏపీకి రాబోతుంది నారా లోకేష్ గారు మాట్లాడారు ఒప్పందాలు జరిగినాయి అని చెప్పేస్తున్నావు లేదంటే ప్రతిపాదన పంపించారో ఏదో ఒక వార్త మనం చదువుతానే ఉన్నాం కదా పైగా ఆరు నెలల్లో పుట్టుకొచ్చేసినాయా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ఏ పరిశ్రమ వచ్చిందో ఎవరికీ తెలియదు నువ్వు కూడా చెప్పలేవు వాళ్ళే చెప్పగలరు ఇక్కడ నువ్వేం చెప్తావు ఇంకా మాట ఇంకా మాట అసలు మ్యాటర్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది వినడు బాగా అదానీ అంబానీలు చూసి జగన్ ఉన్నప్పుడు కదా వచ్చినా కాబట్టి ఇది రోజు నెగిటివ్ ప్రచారం ద్వారా విధ్వంసం ఇది ఒక అసంతృప్తి ఏంటంటే పేదవాడి అసంతృప్తి ఏంటంటే ఒక స్థాయికి వస్తున్నావు ఇంకా కావాలి ఇంకా ఏదో కావాలన్న అసంతృప్తి అయ్యో ఇది అతి మాటలు చాలా అతని మాటలు నువ్వు ఇచ్చిన సంక్షేమ పథకాల ద్వారాగా పేదవాడు ఒక స్థాయికి వచ్చేసాడా ఇంకా అత్యాస ఏమన్నా విశ్లేషణ సాయి అది ఉపాధి కల్పించాడు ఉద్యోగాలు కల్పించాడు పని కల్పించాడు తద్వారాగా వాళ్ళ బ్రతుకులు మారుతున్నాయని చెప్పట్లా సంక్షేమ పథకాల ద్వారాగా బ్రతుకులు మారిపోతున్నాయి ఇంకా కావాలి ఇంకా కావాలి అత్యాసకి వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డిని ఓడించేసానని మాట్లాడుతున్నావా నీకు తెలియదా సాయి అలా నిన్ను జర్నలిస్ట్ అనలా ఇంకా మాట్లాడతారు ఇంకా దరిద్రం ఇస్తామని చెప్పినటువంటి సూపర్ సిక్స్ జగన్ ఓటంలో కారణం మధ్య తరగతి వచ్చేటప్పటికి ఇంట్లో పని మనుషుల దగ్గర నుంచి ప్లంబర్ నుంచి ఎలక్ట్రీషియన్ దాకా ఎవరు దొరకనటువంటి పరిస్థితి ఎందుకంటే జగడిస్తున్న సంక్షేమ పథకాల వల్లనే వాళ్ళందరూ బలిసి కొట్టుకుంటున్నారు అన్నటువంటి ఒక కసి రేగింది ఇది చాలా దారుణం సాయి ఇది మధ్య తరగతి కుటుంబికుడు ఇవిడు కూడా అలా అనుకోడు మధ్య తరగతి వాళ్ళు ఎవరు కూడా అలా అనుకోరు అసలు నువ్వు అనుకుంటే సరిపోతా తరగతి కుటుంబాలు పని చేయడానికి ఎవరు దొరకట్లేదు ప్లంబర్లు ఎలక్ట్రిషియన్స్ పని చేస్తే ఎవరికి లాభం ఎవరికి నష్టం వాడికి అబద్ధం ఇంకొకరిని నితుక్కుంటాడండి వీడింట్లో పని చేసుకోవడానికి అయినా మధ్య తరగతి ఇళ్లలో పని మనుషులు పెట్టుకుంటారా అనేది నూటికి తొంభై శాతం అబద్ధం నూటికి తొంభై శాతం మధ్యతరగతి కుటుంబాల్లో యువుడు కూడా పని మనుషులు పెట్టుకునే స్థాయికి ఇంకా మనం ఎదిగిపోవాలా ఎదిగిపోయారా నువ్వు చూపి తప్పని మధ్యతరగతి కుటుంబాల్లో పని మనుషులను పెట్టుకుంటారని నువ్వు చూపించగలుగుతావా వాళ్ళ పళ్ళు వాళ్ళే చేసుకుంటారు వాళ్ళు ఇప్పుడు తరగతి అని ఎందుకు వచ్చింది ఒకవేళ పని మనుషులు పెట్టుకునే పళ్ళు అయితే వాళ్ళు తరగతి కుటుంబాలు ఎందుకు అవుతారు వాళ్ళు తరగతి వాళ్ళు ఎందుకు అవుతారు వాళ్ళ పని మనుషులు పెట్టుకునే స్థాయి ఉంటే మన మధ్య తరగతి అని ఎందుకు సంబోధిస్తాం మనం చిన్న లాజిక్ మిస్ అవుతులందుకు అసలు అనిపించట్లేదా మాట్లాడేటప్పుడు కూడా మనకు అనిపించట్లేదా ఎక్కడ నుంచి చూపించగలుగుతావా తరగతి కుటుంబాల్లో పని మనుషులను పెట్టుకొని పనులు చేయించుకునే వ్యక్తిని ఆ కుటుంబాలను ఎక్కడైనా చీపించగలుగుతావా పని మనుషులు పెట్టుకొని వాళ్ళకి జీతాలు ఇచ్చుకునే పొజిషన్లో ఉంటే వాళ్ళు వాళ్ళని మనం మధ్య తరగతి అని చెప్పేసి ఎందుకంటావా అంటే వాళ్ళకి పని చేయడానికి మనుషులు దొరకట్లేదంట అందుకని చెప్పేసి కసి పెంచేసుకుంటారా ఏమన్నా మైండ్ నీకు అసలు బుర్ర పని చేస్తుంది బుర్ర పని చేస్తుందా బుర్ర ఉండే మాట్లాడుతున్నావా కొంచెం అయినా సరే ఇప్పుడు నేను పని చేస్తే నాకు డబ్బులు వస్తాయి అంతేనా ప్లంబర్ అయినా ఎలక్ట్రిషన్ అయినా ఇంకొకడైనా ఇంకొకడైనా ఎవడు పని చేస్తే అక్కడికి డబ్బులు వస్తాయి పని మనుషులు దొరకట్లేదు ఇంకా ఎవడు పని మనుషులుగా ఏ చేసేస్తున్నాడు ఏ కాలంలో ఉన్నావు ఏ జమానాలో ఉన్నావు అసలు ఇవాళ రోజున ఎవడ కాడు మనంతటి మనం పని చేసుకొని బతుకుదాం ఆ స్టేజీకి వచ్చేసారు అప్పుడు దశాబ్ద కాలం బట్టి అదే మైండ్ సెట్తో ఉన్నారు అందరూ కూడా ఎక్కడో ఇక్కడ కాదు పెద్ద పెద్ద సిటీల్లో నగరాల్లో నువ్వు చెప్పే పని మనుషులు వీళ్ళు తప్పితే మన రాష్ట్రాల్లో మధ్యతరగతి కుటుంబాల్లో పని మనుషులు పెట్టుకొని పనులు చేయించుకున్న ఎవరు నాకు అర్థం కాదు అంటే నువ్వు చేయించుకుంటావేమో నీకు నువ్వు మధ్యతరగతి కుటుంబం అనుకుంటే అది చాలా చిరాకు అది ఇప్పుడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చేస్తన్నారా పని చేయకుండా ఇంటికాడ ఉంటున్నారని చెప్పి చెప్పే ప్రయత్నమా నీ విశ్లేషణ అంటే నాకు అర్థం కాదు ఒక్కొక్కసారి అప్పుడు నీకన్నా అర్థం అవుద్దంటే నీకు కూడా అర్థం కాదు మళ్ళీ చూసుకో ఒకసారి కలితే నువ్వేం చెప్పి ఒకసారి నువ్వు మళ్ళీ చూసుకో

జగన్ ఉంటే వీళ్ళకి ఎందుకు నష్టం సింపుల్గా ఏమైనా మాట్లాడుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాల రూపంలో వాళ్ళు బతుకులు మార్చేసాడని చెప్పేసి అని మధ్య తరగతి వాళ్ళు జగన్ పైన కక్ష పెంచేసుకున్నారు వీళ్ళకి పని చేస్తానికి మనుషులు దొరకదు అంటే వీళ్ళకి పని చేయించుకోవడానికి మనుషులు దొరకట్లేదంట అందుకని చెప్పేసి అని కక్ష పెంచేసుకున్నారు ఏమన్నా లాజిక్ కాసా ఇది ఏమండి మనలో అనమాట మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి మధ్యతరగతి వాళ్ళు పని మనుషులు పెట్టుకుని పనులు చేయించుకునే స్థాయికి వచ్చారా ఆ స్థాయిలో ఉన్నావా ఒకే నిజంగా ఆ స్థాయికి వచ్చి ఉంటే కనుక వాళ్ళని మధ్యతరగతి అని చెప్పేసిన మనం ఎందుకంటాం ఎందుకంటామండి మనం అనం కదా అంటే వాళ్ళే ఒక పని మనుషులు పెట్టుకుని పని చేయించుకొని వాళ్ళకి నెల నెలా జీతాలు ఇచ్చుకునే స్థాయిలో వాళ్ళు ఉంటే మధ్యతరగతి వాళ్ళు ఎందుకు అవుతారు ఏమైనా అర్థం ఉందా ఇక్కడ ఇంకొకటి ఇష్ట ధనవంతులు వాళ్ళ గురించి మాట్లాడతాడు ఒకసారి వినండి జగన్ సెంట్రలైజ్డ్ సెంట్రలైజ్ సిస్టమ్ వ్యాపారస్తుడికి తన షాప్ లో పనిచేసేటటువంటి గుమస్తా ఇదివరకు నాలుగు వేలకి మూడు వేలకి బతిని వచ్చేటటువంటి వాళ్ళ నుంచి ఇప్పుడు పదివేల రూపాయలు డిమాండ్ చేసే స్థాయికి వచ్చింది ఎక్కడ అది ఎక్కడ సాయి నువ్వు చెప్పేది ఏంటి జగన్ రాకముందు అంటే రెండు వేల పంతొమ్మిది వరకు షాపుల్లో పనిచేస్తే గుమ్మస్తాలకి జీతం మూడు వేలు నాలుగు వేల మూడు వేల రూపాయలకి నాలుగు వేల రూపాయలకి ఎవడైనా పని చేస్తున్నాడా ఏ ఒక ఏ జమాన గురించి చెప్తున్నావు నువ్వు అంటే ఇప్పుడు ఎవడో రావట్లేదు మూడు వేలకి నాలుగు వేలకి ఇంకా మాట్లాడు చూడు పేదవాడు ప్రశ్నించే స్థాయికి వచ్చాడు ఇది చాలా అతి తెలుసా నీకు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు రోజుకు వంద రూపాయలకి ఎవడన్నా పని చేస్తాడా గుమ్మస్తాలకు నెలకు మూడు వేలకి నాలుగు వేలకి బతిమాల వచ్చేవారా ఇది రెండు వేల పంతొమ్మిది వరకు జగన్ వచ్చిన తర్వాత వాళ్ళు బ్రతుకులు మార్చేసాడా ఇప్పుడు నెలకు పదివేలు అడుగుతున్నారా ఏమన్నా ఎవడన్నా పదివేలకి ఎక్కడైనా పని చేస్తున్నారా అసలు పదివేల రూపాయలకి కూలి పనికి వెళ్తే ఐదు వందలు వస్తుందండి వాళ్ళ నువ్వు ఏ పనికన్నా వెళ్ళు నువ్వు ఏ పనికి వెళ్ళినా కానీ మినిమం ఐదు వందల రూపాయలు తక్కువ లేదు వాళ్ళ ఎక్కడైనా సరే కలితే నువ్వు ఏ అడ్డా మీదకి అడుగు గుమస్తాగ ఎందుకు చేసుకోవాలి మూడు వేల రూపాయలకి ఎందుకు పని చేసుకుంటాడు వెళ్ళి ఏ అడ్డ మీద నుంచి ఉన్నా సరే కూలి పనికి వెళ్ళినా సరే చక్కగా ఐదు వందల రూపాయలు ఇస్తారు ఉదయం ఎనిమిది గంటలకు వెళ్తారు స్టార్ట్ అవుద్ది సాయంత్రం ఐదు గల్లా పని క్లోజు అది ఏ అయినా సరే టాపిక్ పనా ఇంకో పనా ఇంకో పనా వాళ్ళ టైమింగ్స్ అంతే ఐదు వందలు ఇస్తారు ఆరు వందలు ఇస్తారు పనిని బట్టి అక్కడ డిమాండ్ని బట్టి ఏడు వందలు ఎనిమిది వందలు ఆ రోజులు కూడా ఉంటాయి జనం లేరు డిమాండ్ ఉంది వాళ్ళు ఏడు వందలు ఎనిమిది వందలు కూడా అడుగుతారు అలాంటిది మూడు వందల రూపాయలు అంటే మూడు వేల రూపాయలకి పని చేస్తానికి మనుషులు దొరకట్లేదని చెప్పేసి అని ధనవంతులు భావించి ఆకసి పెంచేసుకున్నారా ఏమంటే రెండు వేల పంతొమ్మిది వరకే వేసుకోకుండా జగన్ రాకముందే వేసుకో నువ్వు అన్నట్టుగా మూడు వేల రూపాయలకి నాలుగు వేల రూపాయలకి బ్రతి మాలి కింద జాయిన్ అయ్యి ఊరా ఏమైనా బుర్రని మాట్లాడుతున్నావా సై నీకు అసలు బుర్ర ఉండే మాట్లాడుతున్నావు బుర్ర లేకుండా మాట్లాడుతున్నావా జర్నలిస్టువా పైగా జగన్ పైన ద్వేషమా చూపించు నీకు తెలిసిన ఒక వంద మందిని ఒక పది మందిని చూపించు ఇదిగో పలానా వ్యక్తి పలానా వ్యక్తి పలానా వ్యక్తి ఇలా రెండు వేల పంతొమ్మిది వరకు షాపుల్లో గుమస్తాలుగా పనిచేసేవారు వాళ్ళ నెల జీతం మూడు వేల రూపాయలు అని చూపించు ఎక్కడున్నారండి ఏం మాట్లాడుతున్నారు మీరు మరీ మీరు ప్రజల మీద ఇంత ద్వేషం పింజేసుకోకూడదు కాస్త మనం చెప్తే అతికినట్టు ఉండాలి కొట్టేటట్టు ఉండకూడదు ఎవడన్నా నమ్మాలి కదా మనం చెప్తే ఎవడ నమ్ముతాడే